హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Durga rocks and gardens. నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చేసి చూపిస్తున్నానంటే పల్లీలు నువ్వులు కలిపి అచ్చు చేసి చూపిస్తున్నానండి. ఆ అచ్చు ఎంత బాగుంటుందో, పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చు, అంత మెత్తగా ఉంటుంది, గట్టిగా ఉండదండి. ఇది మెత్తనచ్చండి. ఇది ఈ బాపతకి వేసుకుంటే చక్కగా ముసలి వాళ్ళు పిల్లలు కూడా చక్కగా తినొచ్చు. నోట్లో పెట్టుకుంటే చక్కగా ఇరిగిపోతుంది, కరిగిపోయినట్టు ఉంటుందండి అచ్చు. చేస్తాను చూపిస్తాను చూడండి. అట్లాగే ఏమేమి కావాలో చూపిస్తాను. అండ్ కప్పు పల్లీలు వేసుకుని చిమ్మిలో పెట్టుకుని వేయించుకోవాలండి. ఎందుకంటే చిమ్మిలో ఎందుకు పెట్టుకోమంటున్నానంటే గుళ్ళు గమ్ముని మాడిపోతాయి, పైన ఏగిపోతాయి, లోపలేమో మా ఏగవండి, పైన తొక్క మాడిపోతుంది. అందుకని సిమ్లో పెట్టి వేయించుకుంటే చూడండి చక్కగా వేగినాయి కదా, పక్కన వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో నువ్వులండి, నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు గమ్మున వేగిపోతాయండి, అంతే టైం ఏం పట్టదు. చూడండి నువ్వులు కూడా వేగిపోయినాయి కదా, పల్లీలు వేసుకోవాలి. వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. అదే కప్పుతో పుల్లుగా తీసుకోవాలండి బెల్లం. మనం బియ్యం ఎలాగైతే పుల్లుగా కొలుస్తామో అలాగే బెల్లం పుల్లుగా తీసుకోవాలి. కప్పు నిండుగా తీసుకుని కరగబెట్టుకోవాలండి. పాకం ఏం రాక్కర్లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. వడకట్టేసుకోవాలా. దాంట్లో ఏమన్నా తుక్కు ఏమన్నా ఉంటాయి కదండి, చెరుకు పిప్పులు అయ్యి, దాని గురించి వడకట్టేసుకోవాలి. ఇంకో ప్యాన్లో వడకట్టేసాను. ఈ ప్యాన్లోనే నేను కొబ్బరి వచ్చి చేస్తానండి. కొబ్బరి సారీ అండి, నువ్వులు వచ్చి చేస్తాను. పాకం పట్టుకోవాలండి. దీనికి ముదర పాకమే పట్టుకోవాలి. అంటే ముదరగా అంటే ఉండ పాకం పట్టుకోవాలండి. బాగా తీగ గట్టిగా ఉండే ఉండ కాదండి, మెత్తగా ఉండే ఉండ పట్టుకోవాలి. ఇలా ఉండ అవుతే సరిపోతుంది. చూడండి వచ్చేసింది పాకం. అలా ఉండ అవుతే సరిపోతుందండి. ఇప్పుడు వేసుకోవాలి. అయితే ఇది ఇంకొక పొట్టు అండి. ఇది ఎలా పళ్ళు నొప్పులు రావు తింటే. ఇంకొక మా చేస్తాం కదా, అది బాగా ముదరపాకం పట్టుకుని వేసుకుంటారు. ఇది అంత ముదరపాకం కాదండి, ఎందుకంటే పిల్లలు కూడా చక్కగా తినొచ్చు, ముసలి వాళ్ళు కూడా తినొచ్చు.
మనం ఈ పల్లి అది చేసుకుంటే అండి గట్టిగా ఉంటుంది కదండి, పిల్లలు తినలేరు, పెద్దవాళ్ళు తినలేరు. కాకపోతే ఇది ఎవరైనా తినొచ్చు. ఇది మెత్తగానే ఉంటుందండి, ముక్క ఇరిగిపోతుంది ఈ పాకంతో వేసుకుంటే. అంత గట్టిగా ఏమి ఉండదండి. మీకు చూపిస్తాను ముక్క తీసి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి నువ్వుల పల్లి అచ్చు. మనకి కీళ్ళు చలుపులు అయి ఉన్న, మోకాలు చలుపులు ఉన్న పోతాయండి నువ్వులు వచ్చి తినడం వల్ల. పల్లీలు కూడా ఎంతో మంచిదండి ఒంటికి, మనకి ప్రోటీన్ అందుతుంది, రక్తహీనత కూడా పోతుందండి, ప్రోటీన్ కూడా అందుతుంది, బలంగా ఉంటారు పిల్లలు తింటే. ఇది నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు ఏమున్నా కూడా పోతాయండి. రోజుకో ముక్క తిన్నామంటే ఎంతో మంచిది. బాయ్ అండి.